నీ దగ్గరికి నువ్వు నిజంగా చందమామలాగా ఉన్నావు తెలుసు అసలు చందమామ ఓన్లీ రాత్రి వస్తుంది కానీ నువ్వు రాత్రి పొగలు కూడా నువ్వే చందమామ అంటాడు కొంతమంది అమ్మాయిలు ఇంకా మాట వినగానే నిజమేనేమో అవునేమో ఆ సందర్భంలో ఆధార్ కార్డు చూద్దామన్న ఆలోచన కూడా ఉండదు మీకు అలా ఎవడైనా వచ్చి నువ్వు చందమామలాగా ఉన్నావు లేకపోతే చుక్కలాగా ఉన్నావు సూర్యబింబంలాగా ఉన్నావు శుక్రగ్రహణం శుక్రగ్రహంలాగా ఉన్నావు ఇంకేంటి శనిగ్రహం నీకన్నా బాగోదు లేకపోతే నెప్ట్యూన్ లాగా ఉన్నావు అని ఎవడైనా ఏదైనా చెబితే నువ్వు ఆధార్ కార్డు ఒకసారి చూసుకుని ఆడికి చూపించాలా ఇంక మళ్ళీ ఏం చేయడం వెనకాలకి రాడానికి వస్తాడు ఎవడో ఒకడు నేనుండి ఏదో పొందుకోవాలని కొంతమంది ఉంటారు అబ్బాయిలు ఎవరు అసలు అందరూ ఇలా ఉంటారు కొంతమంది దురుద్దేశాలతో ఉన్న వాళ్ళు ఉంటారు దట్స్ ఫన్ ఫర్ దెమ్ అది వాళ్ళకి ఆట కానీ నీ జీవితం ఆట కాదు కదా ఎవడో కూడా వచ్చి నువ్వు బాగున్నావు నువ్వు చక్కగా ఉన్నావు లేకపోతే ఉండలేననేసరికి నువ్వు ఇంట్లోనే అయిపోతే అక్కడ నుండి స్టార్ట్ అవ్వలేదా ఇబ్బంది మొదట్లో చాలా బాగుంటుంది చాలా సరదాగా ఉంటుంది మాటలు చాటింగ్లు సెక్స్టింగ్లు అవి ఇవి చాలా బాగుంటుంది కానీ ఓ పాయింట్ ఆఫ్ టైంకి వచ్చిన తర్వాత వారిద్దరిలో ఏ ఒక్కరిలో ఏ ఇబ్బంది వచ్చినా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోతుంది డిప్రెషన్ యాంగ్జైటీ చచ్చిపోవాలని ఆలోచన ఇంక నేను బతికి ఎవరికి ఉపయోగం లేదు కానీ నేను చచ్చిపోతాను ఇగో రావడం ఎంతమంది అవనస్తులు ఈరోజు నా సూసైడ్ టెండెన్సీ ఏదో రకమైన పాప క్రియల్లో పడి లవ్ ట్రెండ్స్ ఈ రోజున భయంకరంగా పెరుగుతున్నాయి లవ్ ట్రెండ్స్ అంటే ఇవన్నీ కూడా నేను అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలని కాదు కానీ లవ్ ట్రెండింగ్లో కొన్ని రకాలైన పరిస్థితులు ఉన్నాయి వాటిని ఈ రోజుల్లో కొంతమంది చెబుతున్నారు ఎక్కువ నేను చెబుతున్న మాట కాదు సిచ్యువేషన్షిప్ అంటున్నారు కొంతమంది చెప్పండి ఏంటంటే అది సిచ్యువేషన్షిప్ అంట అదేంటి సిచ్యువేషన్షిప్ అంటే సమయానికి తగు ప్రేమ ఇది స్నేహం కాదు ప్రేమ కాదు ఎక్కడో కలుస్తారు ఏదో ఫంక్షన్లోనో ట్రైన్ జర్నీలోనో ఆటోలోనో కారులోనో లేదా మరొక చోట మరొక చోట కలుస్తారు జస్ట్ సిచువేషన్ షేప్ కావాల్సినప్పుడు కలుస్తారు వాళ్ళకున్న అవసరాలు తీర్చుకుంటారు కోరికలు తీర్చుకుంటారు ఇంకా వాళ్ళెవరో వీళ్ళెవరో అన్నట్టుగా ఎవరు దారిలో వాళ్ళు ఉంటారు దట్స్ కాల్ షేప్ బెంచింగ్ అని ఇంకొకటి ఉంది ఇంకో కాన్సెప్ట్ ఈ లవ్ ట్రెండ్స్లో చెప్తున్నాను బెంచింగ్ అంటే అర్థం ఏంటంటే సెకండ్ బ్యాకప్ అనమాట ఎవరికో గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది లేదా బాయ్ ఫ్రెండ్ ఉంటాడు ఒక అమ్మాయికి బ్యాకప్ ఇంకో వాళ్ళు పెట్టుకుంటారు వీడు ఎప్పుడైనా దూరం అయిపోతే వెంటనే వాళ్ళకి ఫోన్ చేసేయడం వెంటనే వాళ్ళకి టెక్స్ట్ చేయడం ఎక్కడో విన్నాను ఐదు రోజులు బ్రేకప్ అయితే ఐదు నెలల నుంచి రిలేషన్షిప్లో నుండి తీసుకొస్తారట విచ్ ఇస్ నాట్ గుడ్ ఎట్ ఆ బెంచింగ్ సెకండ్ ఆప్షన్ నువ్వు కాకపోతే ఇంకొకళ్ళు నువ్వు కాకపోతే ఇంకొకళ్ళు అన్నట్టుగా కొంతమంది బెంచింగ్ అనే ఆ భయంకరమైన పరిస్థితుల మధ్య నో స్ట్రింగ్స్ అటాచ్డ్ అని ఇంకొక కాన్సెప్ట్ ఉంది నో స్ట్రింగ్స్ అటాచ్డ్ అంటే కేవలం శరీ శరీర సంబంధన కోరికలు మాత్రమే తీర్చుకుంటారు మనసులు మాత్రం కలవవు వారి మనసులు విరుద్ధంగానే ఉంటాయి వారి వారి ఉద్దేశాలు విరుద్ధంగానే ఉంటాయి బట్ ఆల్వేస్ మీట్ టు డిజైడ్ దర్ ఫిజికల్ నీడ్స్ నో స్టింగ్స్ అటాచ్డ్ కఫింగ్ అని ఇంకొకటి ఉంది కఫింగ్ అని ఇంకొక ట్రెండ్ ఏంటి అంటే కొన్ని సీజన్స్లో మాత్రమే వారు కలుస్తారు ఆ తర్వాత వాళ్ళు ఎవరో వీళ్ళెవరో ఎవరో తెలియదు కొన్ని సీజన్స్ మాత్రమే అవన్నీ నేను మరలా ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఉద్దేశం కాదు ఆ తర్వాత షుగర్ కోటింగ్ అని ఇంకొక ట్రెండ్ ఉంది షుగర్ కోటింగ్ కాకరకాయకి చాక్లెట్ రాయడం అనమాట షుగర్ కోటింగ్ అంటే ఇది డేటింగ్ కూడా కాదు లేదా డీలింగ్ కూడా కాదు కేవలం వీరిద్దరి మధ్య గిఫ్ట్స్ ఎక్స్చేంజ్ మాత్రమే ఉంటుంది యాజ్ లాంగ్ యాజ్ ద ఎక్స్చేంజ్ గిఫ్ట్స్ దె లవ్ ఈజ్ ఓకే ఏదో గిఫ్ట్ ఇవ్వాలో ఆ అబ్బాయి అయితే అమ్మాయిని ప్రేమిస్తాడంట ప్రతిసారి నెలకోసారి ఏదో గిఫ్ట్ కొనిస్తేనే అమ్మాయి వీడితో ఉంటుంది లేదా అమ్మాయి ఏమైనా గిఫ్ట్లు ఇస్తేనే వీడు ఉంటాడు ఇది కేవలం ఒక బిజినెస్ డీలింగే తప్ప నిజమైన ప్రేమ అక్కడ ఉండదు అందుబట్టి కొంతమంది ప్రేమ అనే ముసుగులో ఈ భయంకరమైన అవసరాలు తీర్చుకునే ప్రయత్నం ఉంటుంది చాలా మందులో నీతో మాట్లాడదామని ఉంది కానీ ఫోన్ ఛార్జింగ్ లేదు అంటే ఫోన్ ఛార్జింగ్ అంటే రీఛార్జ్ లేదని ప్రియతమా నువ్వు అంత మాట అనాలా పది సంవత్సరాలకి రీసెర్చ్ చేయించే తరం రెడ్డి ఎంత పది సంవత్సరాలకి పాతిక వేలు అన్ని డబ్బులు ఉన్నాయా దగ్గర లేవు ఫ్రెండ్ల దగ్గర వాళ్ళ దగ్గర అడగడం లేకపోతే ఇప్పుడు ఈ వస్తున్న యాప్స్లో డబ్బులు ఇచ్చేస్తామని ముందు తీసేసుకోవడమే తర్వాత ఎవడెలా పోతే నాకేంటని వాళ్ళంతా తెలివైన వాళ్ళు వీడి కాంటాక్ట్స్ అన్నీ వాళ్ళు తీసుకుని యాక్సెస్ తీసుకుని వీటి డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళందరికీ ఫోన్ చేసి చెప్తూ ఉంటారు వాళ్ళు లేదా ఫోటోలు మార్ఫింగ్ చేసి పంపిస్తూ ఉంటారు ఇదంతా డీలింగ్ అనమాట మొన్న ఎక్కడో చదివాను చైనాలో ఒక అమ్మాయి నాలుగు వందల మంది అబ్బాయిలకి ఐ లవ్ యూ ఐ లవ్ యూ అని పంపించిందంట పంపించగానే ఇప్పుడు అమ్మాయి పంపించగానే అబ్బాయిలు ఆగుతారండి కూరళ్ళు ఆగుతారా ఐ లవ్ యూ అని అందమైన అమ్మాయి పంపించగానే ఇక ప్రతి ఒక్కడు ఐ లవ్ యూ టూ త్రీ ఫోర్ అడి అంతవరకు చెప్పాలి అంతవరకు చెప్పేసిన తర్వాత ఒకరోజు అమ్మాయి పుట్టినరోజు వచ్చిందంటే పుట్టినరోజు రాగానే ఉన్న పుట్టినరోజు ఇవ్వరా నా పుట్టినరోజు నాకేమీ గిఫ్ట్ ఇవ్వ అనేటప్పటికి ఏ గిఫ్ట్ కావాలి ఒక ఐఫోన్ కావాలి నాలుగు వందల మంది దగ్గర ఐఫోన్ కొనేసింది తీసేసుకుంది పుట్టినరోజుకి నాలుగు వందల ఐఫోన్లు మరుసటి రోజు మార్కెట్లో అమ్మేసి నిల్లు కొనేసుకుంది అప్పటి నుంచి స్విచ్ ఆఫ్ ఫోను ఇప్పుడు నాలుగు వందల మంది రోడ్ల మీద తిరుగుతున్నారు ఇప్పుడు అరే ఫోను పోయింది ప్రేమ పోయిందని షుగర్ డేటింగ్ అంటారు దీన్ని దే నీడ్ సంథింగ్ ఫ్రమ్ యూ అండ్ దే కంటిన్యూ ఇన్ దాట్ ఆ తర్వాత లవ్ బాంబింగ్ అని ఇంకొక లవ్ బాంబింగ్ అని ఇంకొక ట్రెండ్ నడుస్తూ ఉంది అదేంటంటే పిచ్చి పిచ్చిగా ప్రేమించేస్తారు నేను ఇంకా ఆ ప్రేమ ఎలా ఉంటుందంటే ఇంక నువ్వు ఉక్బిక్కిరి అయిపోయి నువ్వు డబుల్ ఎక్సల్ సైజులో ఉంటే ఎస్ టీ టీషర్ట్ వేసుకున్నట్టుగా అయిపోయి నీకు ఊపురాడకుండా అయిపోతాడు అంత ప్రేమ వారి టెక్స్టల్ కానీ వారి పలకరింపులు కానీ వారి ప్రేమ కానీ ఇంకా భారీ వర్షాల కన్నా మించి కుమరేస్తారు వాళ్ళు ఏమవుద్దో తెలియదు అకస్మాత్తుగా సైలెంట్ అయిపోతారు అకస్మాత్తుగా ఇంకా ఇంక టెక్స్ట్ ఉండదు నీకు ఫోన్ ఉండదు పలకరింపులు ఉండవు నువ్వు మాట్లాడతానంటే మాట్లాడరు కనబడతానంటే కనబడరు డిసపేర్ అయిపోతారు దట్స్ కాల్ లవ్ బాంబింగ్ ఇంటెన్షనల్గా నిన్ను బాధపడతారు ఇంటెన్షనల్గా నిన్ను ఒక డిప్రెషన్లో తీసుకెళ్లిపోవాలని ఒక ఆలోచన కొంతమందికి దిస్ ఇస్ కాల్ లవ్ బాంబింగ్ ఇది కేవలం అమ్మాయిలే చేస్తారని లేదా అబ్బాయిలే చేస్తారంట బోత్ సైడ్స్ ఉండొచ్చు లవ్ బాంబింగ్ ఒక్కొక్కసారి విపరీతమైన ప్రేమ కురుమురం చేయడం ఆ తర్వాత కనుమరుగైపోవడం ఆ కనుమరుగైపోయే టైంలో అవతల వ్యక్తి డిప్రెషన్లోకి వెళ్ళిపోతే యాంగ్జైటీలోకి వెళ్ళిపోతే వీళ్ళకి చాలా ఆనందం అనమాట అది నా కోసం అలా ఫీల్ అవ్వాలి వాళ్ళు నా గురించి అలా యాంగ్జైటీ అవ్వాలి నా గురించి అలా డిప్రెస్ అయిపోవాలా అన్న ఆలోచన వెరీ క్రూయల్ మెంటాలిటీ దట్స్ దర్స్గా లవ్ బామ్మ ఆ తర్వాత ఇంకా ఇంకా చాలా ఇంకా చాలా ఉన్నాయి అనుకోండి ఇవన్నీ చెప్పాలని లేదు కానీ జాంబియింగ్ అని ఇంకోటి ఉంది జాంబియింగ్ అనే న్యూ ఆల్రెడీ ఎవరితో ప్రేమలో ఉండి బ్రేకప్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏమీ తెలియనట్టుగా మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయడం దీన్ని జాంబియింగ్ అంటారు పాత ఫ్రెండ్సే బట్ కొత్తగా ప్రవర్తించడం ఆ న్యూ యాటిట్యూడ్ న్యూ ఉద్దేశాలు కలిగి ఉంటాం ఇలా ప్రపంచంలో ఎన్నో రకాలైన ట్రెండ్స్ ప్రపంచంలో నడుస్తూ ఉన్నాయి చివరికి ఇంకోటి చెప్తాను ఏంటంటే పాకెటింగ్ అంటారు దీన్ని పాకెటింగ్ అంటే ఇది కూడా ఒకలాంటి ప్రేమ విపరీతంగా నేను ప్రేమిస్తారు కానీ ఆ ప్రేమ నీకు ఏ విధమైన ఉపయోగం ఉండదు వాళ్ళు ఎప్పుడు దాన్ని చెప్పరు ఎప్పుడు దాన్ని బహిర్గతం చేయరు బట్ ఇంటర్నల్గా లోపల నేను ప్రేమిస్తుంటాను దాన్ని పాకెటింగ్ అని ఈ ఈ ఈ పరిస్థితులన్నీ చూస్తూ ఉంటే ఈ జెన్జీ వరల్డ్లో ప్రస్తుతం ఇప్పుడు జీవిస్తున్న ప్రపంచ యవనస్తులందరూ కూడా వారు ఎదుర్కొంటున్న సమస్యలు యాంగ్జైటీలు ఒకవేళ చదువు సమస్యలు పెద్దగా అనిపించట్లేదు కానీ ఈ ప్రేమ బంధాలు లేకపోతే ఈ ప్రేమలోకసమైన వాటిల్లో నలిగిపోతూ సూసైడ్లు చేసుకునే వాళ్ళు చాలామంది ఐఎమ్ ఛలెజ్ టు ఆల్ ద బాయ్స్ అంటే ఇవన్నీ రీసెంట్ స్టాటిస్టిక్స్ చెప్తున్నాను నేను కొన్నిసార్లు గుడ్డిగా నువ్వు ఎవరినో ప్రేమించి ఆ తర్వాత అక్కడ నుంచి నో అని చెప్పిన లేకపోతే వాళ్ళు వాళ్ళు ఇట్లనే లవ్ బాంబింగ్ అనే అలాంటి ఆ ట్రెండ్లో నేను తీసుకెళ్ళినప్పుడు ప్లీజ్ డోంట్ బి డిసప్పాయింటెడ్ యువర్ లైఫ్ ఈజ్ మోర్ వాల్యుబుల్ దాన్ ఎ పర్సన్ యువర్ లవ్ యువర్ లైఫ్ ఈజ్ మోర్ మోర్ వాల్యుబుల్ దాన్ ద లవ్ ఇన్ యువర్ లైఫ్ ఆ ప్రేమ కోసం నేను చచ్చిపోతాను అమ్మాయి కోసం నేను చనిపోతాను అబ్బాయి కోసం నేను చనిపోతాను ఇంకా నాకొద్దు ఈ జీవితం అని తీవ్ర డిసప్పాయింట్ నీ జీవితం తృంచేసుకున్నావా నీకన్నా దౌర్భాగ్యం ప్రపంచానికి ఎవరు ఉండరేమో బట్ ఐ వాంట్ టు టెల్ యూ మై ఫ్రెండ్ వెన్ జూస్ ఎస్ ఫేస్ వెన్ జూస్ ఎస్ ఫేస్ టెంప్టేషన్ ఈ ఫ్లెడ్ ఫ్రమ్ ఎయిట్ పరిగెత్తాడో అందును బట్టే బహుమానం పొందుకున్నాడు నీ జీవితంలో టెంప్టేషన్స్ రావడం సహజమే నీ వయసు ప్రభావాన్ని బట్టి పరిస్థితుల ప్రభావాన్ని బట్టి ఈ రోజున సెల్ ఫోన్లు ప్రతి ఒక్కరి చేతిలో ఉండడాన్ని బట్టి చాలా ఈజీగా బ్రేకప్స్ కావచ్చు రిలేషన్షిప్ స్టార్ట్ చేయడం కావచ్చు చాలా ఈజీగా జరిగిపోతున్నా ఈ ప్రపంచంలో ప్లీజ్ టేక్ కేర్ ఆఫ్ యువర్ లైఫ్ ప్లీజ్ టేక్ కర్ యూ యోర్ లైఫ్ యువర్ లైఫ్ ఈజ్ మోర్ వాల్యూబుబుల్ దెన్ ఎనీథింగ్ ఎల్స్ ఇన్ ద వరల్డ్ ఈ లోకంలో అన్నిటికన్నా నీ జీవితం చాలా చాలా ప్రధానమైంది అమ్మాయిలు జాగ్రత్త ఎవడొస్తా నీ దగ్గరికి గుండె పగిలేలా ప్రేమించమంటావా పగిలిన గుండెతో ప్రేమించమంటావా కవిత్వ లీడికి చదువులో ఉన్న ఈ ఐఏఎస్ ఆఫీసర్ అయిపోదు నీడు కానీ అవ్వలేదు వీడు రోడ్ల మీద తిరుగుతూ ఎక్కడో పట్టేశాడు ఈ కవిత్వాన్ని పట్టుకొచ్చి అంటాడు నీ దగ్గర గుండె పగిలేలా ప్రేమించమంటావా పగిలిన గుండెతో ప్రేమించమంటావంటే వెంటనే టెక్స్ట్ అయితే టెక్స్ట్ పేపర్ మీద రాతే రాయి తెలుగులో వస్తే తెగిన చెప్పుతో కొట్టమంటావా చెప్పు తెగేదా అని రాసాయి మళ్ళీ రాడు ఇంకనేవి వెనకాల నువ్వు ఎన్క్లైన్ అయినంత కొలది నీ దగ్గరికి వస్తాడు వెంబడిస్తాడు వేధిస్తాడు బాధపడతాడు కొంతమంది నార్సిసిస్టులు ఉంటారు కొంతమంది ఆ నార్సిసిజం మామూలుది కాదు ఆ వేదన నువ్వు భరించలేవు ఆ ఒపరేషన్ నువ్వు భరించలేవు ఎమోషనల్గా నేను డ్రైన్ అవుట్ చేసేస్తారు చాలా ఇబ్బంది పెట్టేస్తారు నేను బెదిరిస్తారు థ్రెట్ చేస్తారు నేను చచ్చిపోతానంటారు నీ పేరు రా చచ్చిపోతాను నీ భవిష్యత్తు అంతా నాశనం అయిపోద్ది అది ఇది అని రకరకాలు నేను బెదిరిస్తారు ప్లీజ్ డోంట్ ఫాల్ ఇన్ టు ద హ్యాండ్స్ ఆఫ్ నార్సిస్ట్స్ బి కేర్ఫుల్ అబౌట్ యువర్ లైఫ్ వెయిట్ అపోన్ గాడ్ అండ్ ఫ్రే వన్ ద టైమ్ కామ్స్ గాడ్ గివ్స్ యూ అ వండర్ఫుల్ పర్సన్ ఇన్ యువర్ లైఫ్ విత్ హూమ్ యూ కెన్ సెలబ్రేట్ యువర్ లైఫ్ celebrate. Please don't fall into the hands of cruel people. That's what Joseph is teaching us today. He fled from the temptation. And finally Joseph became a blessing to all others. Somebody say hallelujah. hallelujah.